హాయ్, హలో, నమస్తే ఫ్రెండ్స్. మేమైతే ఒక పెళ్ళి రిసెప్షన్కి వెళ్తున్నాము. చూడండి, నడుచుకుంటూ అయితే వెళ్తున్నాము. మా వాళ్ళందరూ ముచ్చట్లు పెట్టుకుంటున్నారు. సో ఇప్పుడైతే పెళ్ళికి రిసెప్షన్ దానికైతే అటెండ్ అయ్యాము. సో అక్కడైతే పెళ్ళి కూతురు పెళ్ళి కొడుకు అయితే ఉన్నారు. వీళ్ళైతే లవ్ మ్యారేజ్ అండి. సో అబ్బాయి తరపున అయితే రిసెప్షన్ పార్టీ అయితే పెట్టారు. ఇదైతే మాది మేము సెల్ఫీ వీడియో తీసుకుంటున్నాము. పక్కనుంది మా అమ్మ, మా అక్క. చూడండి, వెనకాల అవైతే ఫోటో కోసం ఎలా చూస్తుందో, చాలా బాగా అనిపించింది నాకైతే. సో చూడండి ఫ్రెండ్స్, వీళ్ళైతే మా అందరి చుట్టాలు వీళ్ళు. మేమైతే ఫోటో దిగడానికి వచ్చాము, ఫోటో దిగేసాము. సో వీడియో తీయమంటే ఒక అన్నయ్య తీస్తున్నారు. సో ఇదైతే చాలా బాగా అనిపించింది నాకు. మా వాళ్ళు ఫోటో కోసం చూశారు, వీడియోనా ఫోటోనా అర్థం కాక. ఇక మా అక్క ఏమైతే వీడియో తీస్తా అంటే చూడండి ఎలా చూస్తుందో. Bye friends.